వచ్చిండు బోర్డది అదేందో భారమంతా కేటీఆర్దే తండ్రి మరణంతో ఇంటికే పరిమితమైన హరీష్ కేటీఆర్కు పరీక్షగా జూబ్లీల్స్ బైపోల్ అన్నీ తానే కార్యక్రమాలకు ప్లాన్ గతంలో కంటోన్మెంట్లో ఎదురు దెబ్బ అదే రిపీట్ అయితే బీఆర్ఎస్కు కష్టాలే కాలము కూడా కలిసి రావాలి దరిద్రము శివతాండవం ఆడుతుంది కేటీఆర్ అంట ఇక్కడ వర్షాలు అక్కడ అభ్యర్థి ఏంటంటే అభ్యర్థి కూడా యాక్టివ్గా లేదు అదొకటి మైనస్ వీళ్ళు గతంలో చేసిన అరాచకాలు ఇవన్నీ వెంటాడుతున్నాయి దీంతోపాటు లాస్ట్కి ఏంటంటే ఇప్పుడు హరీష్ రావు కూడా ఇంటికి పరిమితం పాపం ఆయన వాళ్ళ నాన్నగారు మృతి చెందిరు కాబట్టి ఆయన టెన్ డేస్ ఇంట్లోనే ఉండాలి బయటికి వెళ్ళొద్దు కాబట్టి ఖచ్చితంగా ఆయన బయటికి రాడు ఇక ఈ బోడాన్ చూస్తేనా బోడాన్ చూస్తే ఓటేసేటోడు కూడా ఏలన్నా కోసేసుకుంటాడు కానీ ఓటైతే రాల అట్లా ఉంటుంది కానీ మనోడు జుబ్లిస్లో ప్రచారం చేస్తేనే మంచిది ఎందుకంటే ఈయన ఏ నియోజకవర్గాలకు పోయి ప్రచారం చేసిండో అవన్నీ దాదాపు ఓడిపోయినాయి కొన్ని చాలా వరకు మెజార్టీ దక్కినాయి ఎందుకంటే ఈయన ఉండాలి ఈయన ఉంటే కాంగ్రెస్ పార్టీకి గెలుపు ఈజీ అవుతుంది ఇప్పుడు అదే రిపీట్ అంటే ఎక్కడ కంటోన్మెంట్లో కూడా అదే రిపీట్ అదే రిపీట్ అవుతుంది ఇంకా అయితే ఏంది అదే రిపీట్ అవుతుంది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలుస్తారు నువ్వు ఏ ఆటలు ఆడినా నువ్వు లక్ష కోట్లు కాదు అక్కడ వెయ్యి కోట్లు పంచినా కానీ మీ కోటేయారట ప్రజలు బరాబర్గా ఓపెన్గా చెప్తున్నారు మాకు పైసలు ఇచ్చినా ఓటుకు ఐదు వేలు పదివేలు ఇచ్చినా మేము కారు గుర్తు కోటెయ్యం కడాకండిగా చెప్తున్నారు అయినా సిగ్గు లేకుండా మళ్ళా తిరుగుతున్నారంటే మీ ఓపికకు మెచ్చుకోవాలి